Hello friends, welcome back to our channel. ఈరోజు మీకోసం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసే జాబ్ గురించి వివరాలు తీసుకొచ్చాం. ఈ జాబ్ మీరు ఇంట్లోనే కూర్చుని డబ్బులు సంపాదించవచ్చు. అదే ఎలానో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ జాబ్ చేసి 20,000 రూపాయలు సంపాదించవచ్చు. ఈ జాబ్ అప్లై చేసుకోవడం కోసం మీ దగ్గర ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఈ జాబ్ చాలా సింపుల్. ఇంట్లో కూర్చుని రోజుకు 2 గంటలు పని చేయాలి. ఇంట్లో ఉండే మహిళలు పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ చేయొచ్చు. కంపెనీ వాళ్ళు మీకు అన్ని మెటీరియల్స్ పంపిస్తారు. మీరు వాటిని ప్యాక్ చేసి మళ్ళీ కంపెనీ వాళ్ళకే పంపించాలి. ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ లేదు. ఈ జాబ్లో మీరు అగరబత్తి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వాళ్ళు రకరకాల అగరబత్తులు మీ ఇంటి వద్దకు పంపుతారు. మీరు అన్ని నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ వాళ్ళకు పంపించాలి. చాలామంది ఇలాంటి జాబ్స్ ఉన్నాయని చెప్పి ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. మీరు పని చేయించుకుని మళ్ళీ డబ్బులు కూడా ఇవ్వని వారు ఉంటారు. కానీ ఇది మాత్రం 100% జెన్యూన్ జాబ్. అన్ని డిఫరెంట్ కలర్స్ ఉండే అగరబత్తులను మనం సెపరేట్ చేసి అగరబత్తులను నీట్గా ప్యాక్ చేయాలి. మన వర్క్ బాగా చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. 100% verified company. ఈ జాబ్లో ఎటువంటి ఫ్రాడ్ లేదు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ ఎట్ హోమ్ అని సెర్చ్ చేయాలి. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత 2 రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.